హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. మన వీడియో చూడడం స్టార్ట్ చేశారు కదండి, ఒక చిన్న లైక్తో స్టార్ట్ చేయండి. ఇంకొంచెం ముందుకెళ్తుందనమాట మన వీడియో అనేది, అందుకోసమే అడుగుతున్నాను. ఈ వీడియోలో అయితే మరొక మార్నింగ్ రొటీన్ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. అలాగే ఈవినింగ్ కూడా కలిసిద్దనమాట. అంటే మంచిగా ఉంటుంది వీడియో అయితే మట్టుకు. హెల్త్కి సంబంధించినవి వా డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా ఎలా వాడతాం ఏంటి అనేది మీ అందరితో షేర్ చేస్తానన్నమాట అండి. కొంతమంది ఈ కొన్ని కొన్ని అపోహలు ఉంటాయి కదా, అవి తినొచ్చు ఇవి తినకూడదు అనేసి వాటి గురించి అయితే చెప్దాము అని అయితే అనుకుంటున్నాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీ అభిప్రాయాన్ని మంచిగా కామెంట్ చేయండి. ఇంకా నేనైతే పొద్దున్నే ఇంకా మా వారికి ఎప్పుడూ డ్యూటీ ఉంటుందండి, ఒక మూడు రోజులు తప్ప నైట్ డ్యూటీలకి వెళ్తే మిగతా అన్ని డేసు ఇంకా కంటిన్యూగా డేలు ఉంటాయన్నమాట డ్యూటీలు అయితే మటుకు. ఇంకా ఉదయాన్నే లేచి ఇంకా నా పని అనేది స్టార్ట్ చేశాను అనమాట. హుషారుగా అనిపించాలంటే ఉదయాన్నే ఒక మంచిగా వేడి నీళ్ళు స్నానం చేసేసి ఇంక పని అనేది స్టార్ట్ చేస్తే ఇంకా నిద్రమత్తు అలాంటివి ఏమీ ఉండవన్నమాట. నేనైతే అదే పని చేస్తానండి. ఉదయాన్నే లేచి ఫ్రెష్ అయిపోయి ఇంకా గుమ్మం ముందు తుడిచేసి ముగ్గు అయితే పెట్టేసి ఇంక ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంకా వేడి నీళ్ళు పెట్టేసుకొని ఇంక నేనైతే మిగతా పనులేంది ఇల్లు చిమ్మేస్తానండి. పొద్దున్నే నైట్ ఇల్లు తుడిచినా కూడా ఉదయాన్నే మళ్ళీ ఇల్లు చిమ్మేసి ఇంకా పక్క బట్టలు ఉంటాయి కదండి దుప్పట్లయి, ఇంకా చక్కగా మడత పెట్టేసి ఇంక నేను ఇది అది అనుకునే లోపల ఇంకా నేనైతే మటుకు ఇంకా నీళ్ళు అయితే కాగైపోయి ఉంటాయండి. ఇంకా స్నానం చేసి వచ్చి మిగతా పనులు అనేటివి స్టార్ట్ చేస్తానన్నమాట. వేడిగా ఒక బకెట్ నిండుగా స్నానం చేస్తే నిద్రమత్తు అవన్నీ పోయి హాయిగా అనిపిస్తుంది అనమాట. ఎంత హుషారుగా అనిపిస్తుంది అంటే అంత హుషారు అనిపిస్తుందండి. ఇంకా చక్క చక్క పనులు అనేటివి అయిపోతాయి అన్నమాట. నేను పాటించే టిప్ అయితే ఇదేనండి. ఉదయాన్నే మటుకు స్నానం చేస్తే మటుకు బాగా హుషారుగా పని అంతా అయిపోయిద్ది అని అయితే అనుకుంటాను. ఇంకా అది కూడా నిజమేనండి. ఫ్రెష్ అయ్యామంటే హుషారు అనేది వచ్చేస్తుంది అనమాట. ఇంక నేను ఇక్కడైతే పొద్దున్నే ఇడ్లీ అయితే పెట్టానండి. ఇంక మా వారికి డ్యూటీ అని చెప్పాను కదా, ఆల్రెడీ నేను అన్నం చేసేసాను. కూర కూడా బీరకాయ కూర అయితే చేశాను అనమాట. ఇంకా మా లడ్డుగాడికి టిఫిన్ పెడుతున్నాను ఇప్పుడైతే మటుకు. ఇంకా చట్నీ కూడా వేసేసాను. ఇంక ఇలాగైతే ఒకదాని తర్వాత ఒకటి పని అనేది అయిపోయిద్ది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఏది ముందు చేయాలో ఏది తర్వాత చేయాలో ఆలోచించకపోయినాం అనుకోండి, ఇంకా అదైతే మటుకు ముందు వెనక అయ్యి ఉన్న టైం కాస్త అయిపోయిద్ది అనమాట. ఇంక ఎండలు స్టార్ట్ అయినాయి కదండి, ఇంక ఇడ్లీయే ఉంటుంది అనమాట మా ఇంట్లో ఎక్కువగాను. ఇంకా దోశ అంటే అది ఎప్పుడోనండి, ఇంకా దప్పిక తాపన అనిపిస్తుంది కదా, అందుకే దోశలు అయితే ఎప్పుడో వారానికి ఒకసారి అలా వేద్దాంలే ఇంక నుంచి అని అయితే అనుకుంటున్నాను. ఇంకా మా వాడికి టిఫిన్ తినడం చాలా కష్టం అండి, అది కూడా ఇడ్లీ అనమాట. ఇంకా వాడికైతే నేను తినిపించేస్తాను.
తినకుండా స్కూల్కి పోయినాడు అనుకోండి, ఇంకా నాకు అదే ఆలోచన ఉంటుంది. దాని మీద ఇది మేలు కదా, పొద్దున్నే లేచి పనంతా చేసుకొని వాడు స్కూల్కి వెళ్ళే లోపల వాడికి కావాల్సిన టిఫిన్ చేసేసి, అంటే అదే ఇడ్లీ ఏదో ఒకటి చేసి పెట్టి తినిపించేసాను అనుకోండి, ఇంకా ప్రశాంతంగా ఉంటుంది మనసులో. ఇంకా వాడు తినేసి వెళ్ళాడు కదా, ఇంక ఇబ్బంది లేదు. మధ్యాహ్నంకి ఇంకా చక్కగా ఇంకా లంచ్ బాక్స్ తీసుకెళ్ళి ఇస్తే ఫ్రెండ్స్తో కలిసి మాటల్లో పడి తినేస్తాడులే అనిపిస్తుంది. లేకుండా తినకుండా పోయాడు అనుకోండి, ఒంటి గంట వరకు ఉండాలి, మంచినీళ్ళు కూడా తాగడీడు, ఎలాగుంటాడమ్మా తల్లి, ఇంక ఇదే ఆలోచనతోటే నేను తినడం మర్చిపోతానమాట. ప్రతి ఒక్క అమ్మ ఇదే ఆలోచిస్తుంది కదండి, ఏ ఎలా ఈ పిల్లలు ఎలా బయట ఉంటారు, తింటారా తాగుతారా, ఇదే ఆలోచన ఉంటుంది కదా. అదే అనిపిస్తుంది నాకు. చిన్నప్పుడు మా అమ్మ ఆలోచించేదేమో, నాకు అప్పుడు అర్థమయ్యేది కాదు. ఇప్పుడు మా వాడిని చూసుకుంటుంటే నాకు అదే అనిపిస్తుంది అనమాట. ఇంకా అలాగైతే ఉంటుందండి. మా వాడికి పెట్టేయంగానే ఇంకా మా వారికి కూడా లంచ్ బాక్స్ అనేది పెట్టేసి ఇచ్చేసాను అనమాట. ఇదైతే మటుకు సాయంత్రం అండి. ఇంకా సాయంత్రం ఇంగిలాగా జాంకాయలు అయితే తీసుకొచ్చున్నారనమాట. మా వారు ముందు రోజు నైటు డ్యూటీ దిగి వస్తా వస్తా జాంకాయలు అయితే తెచ్చారు. ఇంకా అవైతే స్కూల్ నుంచి రాగానే వాడికైతే ఏదో ఒకటి, ఏ పెద్ద పెద్ద అన్నీ కోరికలు కాకపోయినా చిన్న అయినా హ్యాపీగా వాడికి నచ్చిన ఫుడ్ ఏదో ఒకటి ఇంట్లోనే చేసి పెట్టే అలవాటైతే నాదండి. ఇంకా చక్కగా ఇలాగ జాంకాయ మామిడికాయ రెండు సన్నగా ముక్కలు కట్ చేసేసి ఇంక నేనైతే మటుకు ఈ రెండు కలిపి ఉప్పు కారం వేసేసి ఇచ్చేస్తాను. చక్కగా తినేస్తాడనమాట. ఈవినింగ్ స్నాక్ లాగా ఇదైతే తినేస్తాడు ఇవాళైతే మటుకు. నేను ఇక్కడ అరుస్తున్నాను, ఎందుకు అనుకుంటున్నారు? స్కూల్లో వాటర్ తాగకుండా వాటర్ బాటిల్ అయితే మళ్ళీ అలాగే తీసుకొచ్చాడండి. అందుకని చెప్పి అరుస్తున్నాను అనమాట. ఎండలేమో ఎక్కువగా కాస్తున్నాయి, మంచినీళ్ళు తాకపోతే ఇంకెలా ఉంటుందండి. మొహం చూస్తున్నారు కదా వాడిది, పీల్చుకుపోయి ఉంటుందన్నమాట. ఇంకా మధ్యాహ్నం సబ్జా గింజలు వేసేసి నీళ్ళల్లో కొంచెం సోడా కలిపి పంపిస్తున్నాను. ఇంకా ఈ ఈ వీడియో తర్వాత రోజు నుంచి ఇంకా చక్కగా తాగేస్తున్నాడు అనమాట. ఏదో ఒకటి చేయకపోతే ఎలాగా అని అనిపిస్తుంది. ఇదే ఆలోచన ఉంటుందండి నాకైతే మటుకు. తినకపోయినా అదే ఆలోచన, ఏదన్నా తాకపోయినా అదే ఆలోచన అనమాట. ఇంక నేనైతే మటుకు చక్కగా ఇలా అయితే కలిపి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇది చేసేటప్పుడల్లా నాకు ఒకటే గుర్తొస్తుందండి. మా నాన్న అయితే మటుకు నా పెళ్ళి ముందు వరకు గొర్రెల దగ్గరికి వెళ్ళేవాడు అనమాట. నా పెళ్ళి కోసమే గొర్రెలు మేపుతూ ఉన్నాడండి. నిజం చెప్తున్నాను, నేనైతే మటుకు గొప్పగా ఏమి చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఉన్నది ఉన్నట్టు చెప్పుకుంటానన్నమాట. నేనైతే మటుకు మాకైతే గొర్రెలు ఉండేటివి, ఇంకా నా కోసమే గొర్రెలు మేపేవాడు అనమాట మా నాన్న అయితే మటుకు. ఇంకా చక్కగా ఆ గొర్రెల దగ్గరికి వెళ్ళి పొలం మీద దొరికే మామిడికాయలు, చింతకాయలు, జాంకాయలు అన్నీ కూడా పైగుడ్లో మూట కట్టుకొని వచ్చేవాడు. ఉదయం వెళ్తే సాయంత్రం ఐదు గంటలకి. ఇంకా అప్పుడు ఎదురెళ్ళి మంచినీళ్ళు తీసుకొని వెళ్ళి ఇచ్చి అవి తీసుకొని తింటా వచ్చేదాన్ని అనమాట. ఇప్పుడు మా లడ్డుగాడికి కూడా వాళ్ళ డాడీ ఏది నచ్చిందో జాంకాయలు, మామిడికాయలు ఇలాగే నాకు నచ్చినవి వాడికి నచ్చుతాయి, అవన్నీ తీసుకొచ్చి ఇస్తాడనమాట.
ఇంకా ఈ హెల్దీ ఫుడ్ హెల్దీ ఫుడ్ అన్నావక్క, దాని గురించి చెప్పవేంటి, మిగతా అన్నీ చెప్తున్నావే అని అంటారా? ఇవన్నీ కూడా హెల్దీ ఫుడ్డేనండి. జాంకాయలు, మామిడికాయలు న్యాచురల్గా దొరికేటి మనం ఏదైనా కూడా హ్యాపీగా తింటే అది హ్యాపీగానే మంచి ఫుడ్డేను. ఇంక నేనైతే మటుకు అదే చెప్తానమాట. స్కూల్ నుంచి రాగానే అమ్మో నా బిడ్డ ఆకలితో ఉన్నాడు, ఒక ఇరవై రూపాయలు ఇచ్చి పంపించి షాప్లోకి పోయి ఏదో ఒకటి తెచ్చుకొని తినమని కడుపు నిండిపోయిద్ది అనుకుంటే అది హెల్దీ ఫుడ్ అస్సలు అవదండి. ఎప్పుడో రేరు, నెలకో రెండు నెలలకో ఒక్కసారి అది అలా అయితే మంచిది. అలా కాకపోయినా నీట్గా ఇంట్లో ఈ జాంకాయ మామిడికాయ తిన్నా కూడా మంచిదేనండి. కడుపు నిండాలి, హెల్దీగా ఉండాలి. నేనైతే అదే అనుకుంటాను, మీకు అదే చెప్తానండి. ఎప్పుడైనా కూడాను మన ఇంట్లో చేసుకొని మన చేతులారా చేసుకున్న తినింది ఎప్పుడైనా హెల్దీగానే ఉంటుంది. ఇంకా నేను ఇక్కడైతే అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, పుచ్చ గింజలు, పంప్కిన్ సీడ్స్ అండి, పుచ్చగింజల గుమ్మడి గింజలు అనమాట. గుమ్మడి గింజలు ఇవన్నీ తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా నానబెట్టుకొని తినొచ్చు. కాకపోతే నానబెట్టి తినడంలో టేస్ట్ అనేది అసలు అనిపించదండి. ఇలాగైతే ఫ్రై చేసుకొని ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకొని శుభ్రంగా దాంట్లో సాల్ట్ వాటర్ చల్లుకొని వేయించి పెట్టుకున్నాం అనుకోండి, ఉప్పొప్పంగా గింజలు అయితే మటుకు చాలా అంటే చాలా బాగుంటాయండి. అవిసె గింజలు అయితే హెల్త్కి చాలా మంచిదండి. మన ఆడవాళ్ళకైతే వంద రెట్లకి వంద రెట్లు మంచిదనమాట. ఈ మధ్య కాలంలో అయితే చాలామందికి జుట్టు ఊడిపోతుంది, జుట్టు ఊడిపోతుంది అనే ప్రాబ్లం అయితే ఉంటుంది కదండి. చక్కగా ఈ అవిసె గింజలు కానీ వేయించుకొని తిన్నా, పౌడర్ చేసుకొని పాలల్లో కలుపుకొని తాగినా, ఎలా చేసినా కూడా చాలా మంచిదన్నమాట. బ్లాక్ సీడ్ జెల్ అని కూడా ఇప్పుడు మార్కెట్లో ఎక్కువగా చూపిస్తున్నారు కదా, ఈ అవిసె గింజల ద్వారా చేసిందేనండి. అదేదో మన గింజలు తెచ్చుకొని మన చేతులారా మనం పైన పూసుకోవడం కన్నా కడుపులోకి తీసుకున్నామంటే మంచిదన్నమాట. ఇలాగైతే ఉంటాయండి అవిసె గింజలు, చిన్న చిన్నగా ఉంటాయన్నమాట. ఇవి బాండల్లో వేయంగానే వేడి తగలంగానే చిటపటలాడతాయి అన్నమాట. మన ఆవాల గింజలు ఉంటాయి కదండి, ఆవాల గింజలు ఎలా చిటపటలాడతాయి అలాగే చిటపటలాడతాయి అన్నమాట. ఆ సౌండ్ అంతా ఆగిపోయిందంటే చూస్తున్నారు కదా ఎగిరి పడుతున్నాయి అవి. కానీ సౌండ్ అంతా ఆగిపోయినాయంటే మనకి అవి ఫ్రై అయినట్టు అర్థం అన్నమాట. అప్పుడైతే మనం తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఉప్పు నీళ్ళు చల్లేసుకొని ఇంకొంచెం సేపు ఆ తడిపోయేదాకా ఫ్రై చేసుకొని పక్కనైతే తీసి పెట్టుకోవచ్చు. ఎప్పుడైనా కూడానండి ఇవి ఆయిల్ లేకుండానే ఫ్రై చేసుకోవాలన్నమాట. మామూలుగా బాండీలో పోసేసుకొని చేసుకోవాలి. ఇలాగ పొద్దు తిరుగు గింజలు, ఈ పంప్కిన్ సీడ్ గుమ్మడి గింజలు కూడా ఉన్నాయన్నమాట. నేను ఇంకా ఉప్పు నీళ్ళు అయితే కలిపి పెట్టుకున్నానండి, సాల్ట్ వాటరు. ఇలా పోసేసుకొని కొన్ని మంచిగా ఆ పచ్చి తనం ఉంటుంది కదా, నీళ్ళు పోయంగానే అదంతా పోయేదాకా ఫ్రై చేసామనుకోండి, మనకి తడంతా పోయిందంటే ఆ ఉప్పు అనేది తెల్లగా కనిపిస్తుంది కదా, అది గింజలకు బట్టి కనిపిస్తుంది అనమాట. ఇంకా దాన్నైతే పక్కన ప్లేట్లో పోసేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఫ్రై చేసేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మా వాడికి ఇలా నచ్చుతుంది తినడానికి, అందుకే ఇలా చేసి పెడుతున్నాను అనమాట.
ఇలా అయితే పక్కన ప్లేట్లో పోసేసుకొని ఇంకా నా పొద్దుతిరుగుడు గింజలు కూడానండి. ఇంతకుముందు పొద్దుతిరుగుడు కంకులు కోసుకొని చక్కగా పల్లెటూరాలో తెలిసే ఉంటుంది, ఆ కంకులు కోసుకొని ఎండబెట్టుకొని ఒలుచుకొని ఉప్పు నీళ్ళు పొట్టుతోటే తినేవాళ్ళు అనమాట చిన్నప్పుడు మేమైతే మటుకు. ఇవి పొట్టన్నీ తీసేస్తున్నారు కదండి, మామూలుగా సప్పగా ఉంటాయి ఒట్టిగా తినాలంటే. వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకొని ఉప్పు నీళ్ళు పోసుకొని చూస్తున్నారు కదా, అలా ఫ్రై చేసుకొని తింటే ఈ పొద్దుతిరుగుడు గింజలు కూడా చాలా మంచిదండి హెల్త్కి అయితేను. ఇవి పిల్లలకి అలవాటు చేసామంటే మనం చిన్నప్పటి నుంచి వాళ్ళు హ్యాపీగా తినేస్తారనమాట. ప్రతిసారి ఊరికూరినే జలుబులు దగ్గులు ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా, పిల్లల్లో ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉండే అవన్నీ వస్తూ ఉంటాయండి. మనం ఇలాంటివి పెడతా ఉన్నాం అనుకోండి, పైన తిండి ఏదన్నా తిన్నా కూడా ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా ఏమీ ఉండదన్నమాట, కంట్రోల్ అయిపోయిద్ది. ఇప్పుడైతే గుమ్మడి గింజలు అయితే కూడా వేపిస్తున్నానండి. ఇవి చూడండి, ఇవి కూడా సేమ్ మనకి అవిసె గింజలు ఉంటాయి కదా, అలాగా చిటపటలాడతాయి అన్నమాట. బాండల్లో పోయంగానే ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకొని వీటిని కూడా పక్కన తీసి పెట్టేస్తానన్నమాట. ఇవన్నీ కూడా ఫ్రై చేయడానికి నాకైతే నాలుగు రోజులు టైం పట్టింది, మర్చిపోతా ఉన్నాను. ఇంక మా వాడు స్కూల్ నుంచి రాగానే గుర్తు చేశాడనమాట, ఇవాళన్నా ఫ్రై చేసావా మమ్మీ తినాలని. ఇంక నేను చేయలేదురా అంటే ఇంక అప్పటికప్పుడు ఇంక ఇవన్నీ తీసి కూడా చక్కగా ఇంక ఫ్రై చేసేసానమాట. ఇవన్నీ చల్లారిన తర్వాత ఏటికాటికి బాటిళ్ళల్లో తీసి పెడతానమాట. ఇంకా పిస్తా అనేది సాల్ట్ పిస్తా తీసుకుంటామండి, ఆల్రెడీ ఫ్రై చేసేసి అవి పుప్పగా ఉంటాయి, వాటిని ఇంక ఫ్రై చేయాల్సిన అవసరం లేదనమాట. ఆల్రెడీ బాటిల్లో పోసి పెట్టున్నాను. ఇంకా బాదం పప్పు ఇవైతే మటుకు పచ్చిగానే కడిగిచ్చేస్తాను, తినేస్తాడనమాట. చూస్తున్నారు కదా కలరు, ఉప్పు అనేది మంచిగా పట్టింది గింజలకైతే మటుకు. ఇవన్నీ చల్లారిన తర్వాత దేని బాటిల్కి దానికి పోసేసుకుంటానన్నమాట. అవిసె గింజలు అయితే మటుకు సీసా లాంటి దాంట్లో పోసి పెట్టుకుంటానండి. ఇవైతే మటుకు కొంచెం తడి అలా తగిలిందనుకోండి మనకి కొంచెం మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా ఉండాలని ఒక గాజు దాంట్లో అయితే పోసుకుంటూ ఉన్నానన్నమాట. ఈ గాజు జారు వచ్చేసి మేమైతే సిఎంఆర్ సిఎంఆర్ చెన్నై షాపింగ్ మాల్లో షాపింగ్ చేసినప్పుడు ఇచ్చారనమాట వాళ్ళు గిఫ్ట్గాను బట్టలు కొన్నప్పుడు. ఈ జారు దేనికి వాడాలి దేనికి వాడాలి అనుకుంటా ఉన్నాను. ఎలాగైతే చక్కగా దీనికైతే ఉపయోగిస్తున్నాను అనమాట. ఇంకా మావాడు వెయిటింగ్ ఇక్కడ, అన్నీ పెట్టిస్తే తీసుకెళ్ళి స్కూ టీవీ ముందు కూర్చొని ఇంకా చక్కగా తినేస్తాడు. తిన్న ఒక హాఫ్ అన్ అవర్కి వేడి నీళ్ళు పెడితే చక్కగా స్నానం చేసి ఒక గ్లాసు నిండుగా పాలు తాగి ఇంకా ట్యూషన్కి అయితే వెళ్ళిపోతాడనమాట. చూస్తున్నారు కదా, ఇంకా జీడిపప్పులు బాదం పప్పులు అన్నీ తీసుకొచ్చి పెట్టుకుంటా ఉంటాడు. వాడికి ఏం కావాలంటే అవి అనమాట. అవి కొన్ని అవి కొన్ని తినాలనిపించినవి మన్ అన్నీ అండి, తినాలనిపించిన వరకే, బలవంతమేమీ లేదు ఇన్ని తినాలి అన్ని తినాలని. తినాలి, కాకపోతే వాడికి నచ్చినన్ని తినమని చెప్తాను.
ఈ బాదం పప్పులు కూడా కొంచెం కడిగేసేసి కొంచెం వేడి చేసేసి డబ్బాలో పోసి పెట్టానన్నమాట. మందులు ఏమైనా కలుపుంటారు కదండి, గింజలు అనేటివి పాడు కాకుండా ఉండడానికి, ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉండడానికి ఇంకా మందులు ఏదన్నా కలుపుంటారని చెప్పి నా నా పిచ్చి ఆలోచన, నిజమైన ఆలోచన తెలియదు కానీ ఇది మాత్రం ముందు జాగ్రత్త కోసం ఇలాగైతే కడిగి పెట్టానన్నమాట. ఇంక ఇలాగైతే అన్నీ కూడా పోసేస్తున్నాను. మావాడు ఒక్కొక్కసారి నవ్వు తెప్పిస్తాడనమాట. ఇవన్నీ పెడుతున్నాను కదా, పెసలు కూడా తెచ్చి ఇవి కూడా పోసానా అంటున్నాడు. పచ్చి పెసలు ఎవరన్నా తినగలరా, పళ్ళు పోతాయి, అక్కడ పెట్టిరా పోరా అంటే ఇంక నా సాయి చూస్తూ ఉన్నాడు. ఇది తినలేవా అని చెప్పి రెండు గింజలు నోట్లో వేసుకున్నాడు అనమాట. గటిక్కి కటిక్కిన మన తగిలేసరికి ఇంకా సరేనని చెప్పి అక్కడ పెట్టొస్తున్నాడు. ఇలాగైతే బాటిల్లో నింపేశానండి. చూస్తున్నారు కదా, మనం చిన్న చిన్న అలవాట్లు మన పిల్లలకి మంచి ఆరోగ్యాన్ని అయితే ఇస్తాయండి. ఏమైనా మన స్తోమతకి తగినట్టు మనం తెచ్చుకొని పిల్లలకి అలవాటు చేసుకోవాలనేదే నా కోరిక. వీడియో ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.